Praise the lord. అపోస్తలుడైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనంలో గలతీ సంఘానికి రాస్తూ మరి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఈ విధంగా రాస్తూ ఉన్నాడు, ఈ విధంగా వాక్యంలో రాయబడి ఉన్నది. నేను మనుషుల దయను సంపాదించుకొని చూస్తున్నానా? మనుషుల దయ నేను కావాలనుకుంటున్నానా? దేవుని దయను సంపాదించుకోవాలనుకుంటున్నానా? దేవుని దయను సంపాదించి చూస్తున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. నేను మనుషులను సంతోషపెట్టుకోవాలనుకుంటే, మనుషులనే సంతోషపెట్టాలనుకుంటే నేను క్రీస్తు దాసుడను కానే కాను అని ఖచ్చితంగా మొహమాటము లేకుండా తను ఈ విధంగా మరి పౌలు గారు చెబుతూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, గలతీయులకు రాస్తూ ఉన్నాడు. మరి మనం క్రీస్తు దాసులమైనటువంటి మనము మనుషులను సంతోషపెట్టాలనుకుంటా ఉన్నామా? మరి దేవుణ్ణి సంతోషపెట్టాలనుకుంటా ఉన్నామా? మరి దేవుణ్ణి సంతోషపెట్టే మాటలు ఏ విధంగా ఉన్నవి? మనుషుల దగ్గర మనము తీయని మాటలు మాట్లాడుతూ మనుషులు సంతోషం పడే విధంగా మనం మాట్లాడితే వాళ్ళు సంతోషపడే విధంగా మాట్లాడుతూ, వాళ్ళను ఆకర్షించుకునే విధంగా మాట్లాడుతూ, మరి అలాంటి మనుషులను సంతోషపెట్టే వారముగా మనం ఉన్నామా? మనము ఆలోచన చేసుకోవాల్సిన అవసరము ఉన్నది. ఇక్కడ పౌలు గారు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, నేను మనుషులను మాత్రమే సంతోషపెట్టాలనుకుంటే నేను క్రీస్తు దాసుడను కానే కాను అని అంటా ఉన్నాను. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి సహోదరి సహోదరులారా, క్రీస్తు దాసులారా, సంఘస్థులారా, దేవుని నమ్ముకున్న ప్రతి బిడ్డలారా, మీరందరూ ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. మనము మనుషులను సంతోషపెట్టాలని మనం మాట్లాడుతున్నామా? మనుషులను సంతోషపెట్టడం కోసం మనం అబద్ధాలు ఆడుతున్నామా? మనుషులను సంతోషపెట్టడం కోసం ప్రార్థన చేస్తున్నామా? మనుషులను సంతోషపెట్టడం కోసం మనము వాక్యాన్ని బోధిస్తున్నామా? మనుషులను సంతోషపెట్టడం కోసమే మనము మన పనులను చేస్తున్నామా? మనుషులను సంతోషపెట్టడం కోసం వాళ్ళు చేసినటువంటి పొరపాట్లను కూడా సమర్థిస్తూ ఉన్నామా?
మరి మనం ఇవన్నీ ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. వారు చేస్తున్నటువంటి పొరపాట్లను మనము సమర్థిస్తున్నటువంటి వారమైతే వారిని దేవుని దగ్గరికి నడిపించే వారము కానే కాము. మరి వాక్యంలో రాయబడి ఉన్నది, నీవు అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. మరి ఆ విధంగా మనం ఉంటా ఉన్నామా? మనము జ్ఞానయుక్తమైనటువంటి తీయని మాటలు మాట్లాడుతూ మనుషులను ఆకర్షించుకునే విధంగా మనము చేస్తున్నామా? మరి చాలామంది వారి ప్రార్థనలో కూడా మనుషులను ఆకర్షించుకునే విధంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. వారి ప్రార్థనలో దైవభక్తి కనిపించదు, విశ్వాసం ఉండదు. కానీ మనుషులను ఆకర్షించడం కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. మనుషులను ఆకర్షించడం కోసము వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు. వేరే వారిని ఖండించకుండా వారికి అనుకూలమైనటువంటి బోధలు చేస్తూ ఉంటారు. క్రీస్తు దాసులమైనటువంటి ప్రతి ఒక్కరును ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వేరే సంఘం దగ్గరికి వెళ్ళి వారు చేస్తున్నటువంటి పొరపాట్ల విషయంలో ఖండించకుండా వారికి అనుకూలమైనటువంటి బోధలు చేసి వారిని ఆకర్షించుకొని వారిని కూడా తమ సంఘానికి నడిపించేవారుగా ఉంటా ఉన్నారు. వారి ముందు ఎంతో గొప్ప ప్రార్థనలు చేసినట్టుగా మరి నటిస్తూ మరి వారికి అనుకూలమైన విధంగా ఉంటూ ఏం చేస్తూ ఉన్నారు? వారి వారిని సంతోషపెట్టేవారుగా ఉంటా ఉన్నారు. మరి ఈ లోకంలో ఈ లోక మర్యాదను మనం అనుసరించకుండా మరి మనము చేయవలసినటువంటి విధానం ఇది. అందుకనే మనుషులను సంతోషపెట్టే వారము కాకుండా క్రీస్తు దాసులముగా మనం ఉండవలెను. అందుకనే ఇక్కడ వ్రాయబడింది, నేను మనుషులను సంతోషపెట్టేవాడనైతే క్రీస్తు దాసులను కాను. మరి మనుషులను సంతోషపెట్టకుండా ఎవరిని సంతోషపెట్టాలని వాక్యంలో ఉన్నది? దేవుని సంతోషపెట్టవలెను. నేను దేవుని దయను సంపాదించుకోవలెను. దేవుని వాక్యాన్ని, ఉన్నటువంటి వాక్యాన్ని, వాక్యమును వాక్య ప్రకారంగానే బోధించవలెను. నీ సంఘము ఒక దైవ భక్తి కలిగిన సంఘముగా, ఒక క్రమమైన సంఘముగా, నీవు ఒక క్రమమైనటువంటి ఒక విశ్వాసము కలిగినటువంటి వ్యక్తిగా, నీవు దేవుని బిడగా నీవు ఒక క్రమమైనటువంటి విధానంలో ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. దేవుడు సర్వాంతర్యామి అయి ఉన్నటువంటి దేవుడు. ఆయనకు సాటి అయినటువంటిది ఏది లేదు. నిన్ను ప్రతినిత్యము చూస్తున్నటువంటి దేవుడు, ప్రతి క్షణము చూస్తున్నటువంటి వాడు దేవుడు. కాబట్టి మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరము ఉన్నది. మనుషులను సంతోషపెట్టే వారము మనం ఉండకూడదు. మన కుటుంబంలోనే కావచ్చు, మన బంధుమిత్రుల దగ్గరనే కావచ్చు, మరి మన ఇరుగు పొరుగు వారి దగ్గరనే కావచ్చు, నీ స్నేహితుల మధ్యనే కావచ్చు, నీ సంఘంలోనే కావచ్చు.
మరియు నీ యొక్క సేవకుల మధ్యనే సేవకుడైనప్పుడు నీవు సేవకుల మధ్యనే కావచ్చు, ఎవరి వలన నాకు ఉపయోగం ఉన్నది కాబట్టి మనము చాలాసార్లు ఒకరి వలన మనకు ఎన్నో పనులు ఉన్నప్పుడు వారికి అనుకూలమైన విధంగా మనం పనులు చేస్తూ ఉంటాము, మాట్లాడుతూ ఉంటాము. వారు చేస్తున్నటువంటిది, వారు మాట్లాడుతున్నటువంటి మాటలు పొరపాటని తెలిసినప్పటికీ, వాళ్ళు చేస్తున్నది పొరపాటని తెలిసినప్పటికీ, వాళ్ళు వెళుతున్న విధానము క్రమం కాదని తెలిసినప్పటికీ, వారు చేస్తున్న పనిలో క్రమం లేదని తెలిసినప్పటికీ అవన్నీ కూడా మనము సమర్థించుకుంటూ మన స్వలాభము కోసము, మన అవసరం కోసము, మన స్వార్థం కోసము మనము వారికి అనుకూలంగా మనము చేస్తూ ఉంటాము, నడుస్తూ ఉంటాము, పనులను జరిగిస్తూ ఉంటాము. మరి అలాంటిది మరి వాక్యంలో పౌలు గారు అలాంటి విషయంలో మరి నేను క్రీస్తు దాసును, ఒకవేళ అలాంటివి కనుక నేను చేసినట్టయితే, మనుషులను సంతోషపెట్టుగోరు వారిని అయితే నేను క్రీస్తు దాసులను కాకయే పోవుదును అని రాయబడి ఉన్నది. ఆ విధంగా రాస్తూ ఉన్నారు. మరి మనుషులను సంతోషపెట్టంగా ఉండకూడదు. చాలామంది తప్పును తప్పు అన్నప్పుడు వారు మనకు చాలా దూరంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. మన బోధలో కూడా ఖచ్చితమైనటువంటి వాక్యమును మనము ఖచ్చితంగా బోధించవలెను. మన ప్రార్థన చాలా విశ్వాసంగా, యథార్థంగా, నమ్మకంగా ఉండవలెను. కానీ మనుషులను సంతోషపెట్టే ప్రార్థన, మనుషులను సంతోషపెట్టే మాటలు, మనుషులను సంతోషపెట్టే వాక్యము మనం బోధించడము మనకు తగదు. నీవు ఆ విధంగా ఉన్నట్టయితే, ఆ విధంగా నీవు ఉంటున్నట్టయితే క్రీస్తు దాసుడవు నీవు కావు, క్రీస్తు బిడ్డవు నీవు కావు, నీవు నిజమైనటువంటి విశ్వాసివి కానే కావని వాక్యంలో రాయబడి ఉన్నది. కాబట్టి మరి ఈ వాక్యము ద్వారా గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనం ప్రకారంగా మనము దేవుని దయను పొందే పొందే వారంగా మనం ఉన్నామా, మనుషుల దయను పొందే వారంగా మనం ఉన్నామని మనము ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. మరి మనుషుల దయను పొందే వారంగా ఉన్నాము కాబట్టి మనుషులను తప్పును తప్పు అని మీరు ఖండించాలి, తిట్టాలి, కోప్పడాలని చెప్పట్లేదు. నీవు తప్పును తప్పు అని, పొరపాటును పొరపాటు అని, ఇది క్రమము కాదని నీవు సున్నితంగా వారికి తెలియజేసి వారిని తప్పును సరిదించవలసిన అవసరము ఎంతైనా ఉన్నది. వారికి నీవు ఒక మంచి మార్గంలో నడపవలసినటువంటి విధానము, ఆ బాధ్యత నీపైన మనపైన ఎంతైనా ఉన్నది అని వాక్యములో రాయబడి ఉన్నది. మరి అందుకనే దేవుని దయను పొందే వారంగా మనం ఉండాలని వాక్యము సెలవిస్తా ఉన్నది. ఇటు వాక్యమును దేవుడు దీవించి మన వినికిడిలో ఫలింపజేసి మనల్ని మరి దేవుడు ఆశీర్వదించి నడిపించునుగాక. మరి ఇటు వాక్యం వింటున్నటువంటి ప్రతి సహోదరి సహోదరులారా, మిమ్మల్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియజేయండి, మీకోసం ప్రార్థన చేస్తాము. మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మరి మిమ్మల్ని మంచి ఆత్మీయతలో దేవుడు నడిపించునుగాక. ఆమేన్. Praise lord. అందరికీ ప్రభు పేరిట వందనములు తెలియజేసుకుంటా ఉన్నాము.